హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో హెల్తీగా carrot rasam చూపిస్తానండి. సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. కొంతమంది పిల్లలు క్యారెట్ తినడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్లకు ఇలా రసం చేసి పెట్టారంటే చక్కగా తినేస్తారు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మరి తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా రెండు క్యారెట్స్ తీసుకొని తొక్క తీసేసుకొని కట్ చేసుకోవాలి. కుక్కర్లోకి క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. అలాగే రెండు టమోటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. మూడు పచ్చిమిర్చి ఇవి కూడా వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసాక మూత పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఈలోగా చింతపండును నానబెట్టుకొని రసం తీసుకోవాలండి. మిక్సీ జార్ ఒకటి తీసుకోవాలండి. ఇందులోకి ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసుకొని ఇది మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకుంటే సరిపోతుందండి. క్యారెట్ ఉడికిపోయింది. పప్పు గుత్తితో మెత్తగా మెదిపేసుకోవాలండి. చూడండి, ఇలా మెదిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇందాక ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ వాటరే వేసుకోవాలండి. ఇందులోకి వాటర్ మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చింతపండు రసం వేసుకోవాలి. ఇందాక మిక్సీ వేసుకున్న పొడి మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుందామండి. చిక్కగా ఉంది, ఇంకొద్దిగా వాటర్ వేసుకుందామండి. చూసుకొని మనకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందాం. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు పోపు పెట్టేసుకుందామండి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోవాలి. మెంతులు ఖచ్చితంగా వేసుకోవాలండి. ఎండుమిర్చి, అలాగే లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని రసంలో వేసేసుకోవాలి. రసంలో వేసుకున్నాక మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకొక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి మిక్స్ చేసుకుందామండి. అంతే అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి.
అంతేనండి, carrot rasam రెడీ అయిపోయింది. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే గనక ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. గ్లాస్లోకి పోసుకొని మరీ సూప్ లాగా తాగేయచ్చు, అంత బాగుంటుంది. మరి ట్రై చేస్తారు కదూ. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.